Superstar Krishna రెండో వర్ధంతి సందర్భంగా ఆయన నటించిన అగ్నిపర్వతం సినిమా విశేషాలు వైరల్ అవుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఈ చిత్రం భారీ విజయాన్ని సాధించగా, దీనితో పోటీపడిన చిరంజీవి, బాలయ్య వంటి స్టార్ల చిత్రాలు ఎలాంటి దెబ్బతిన్నాయో తెలుసుకుందాం. నేడు శనివారం సూపర్ స్టార్ కృష్ణ రెండో వర్ధంతి. రెండేళ్ల క్రితం ఆయన అనారోగ్యంతో కన్నుమూసిన విషయానికి తెలిసిందే. ఈ సందర్భంగా ఆయనకు సంబంధించి పలు ఆసక్తికర విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో భాగంగా కృష్ణ అగ్నిపర్వతం మూవీతో పోటీపడి గట్టి దెబ్బతిన్న చిత్రాలకు సంబంధించిన వార్తలు వైరల్గా మారాయి. వీటిలో చిరంజీవి, బాలయ్య మూవీస్ ఉండటం గమనార్హం. మరి ఈ మూవీ ఎప్పుడు వచ్చింది? ఎలాంటి రికార్డులు క్రియేట్ చేసింది? దీనితో పోటీపడ్డ సినిమాలేంటనేది తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ పంతొమ్మిది వందల ఎనభైలో హీరోగా పీక్లో ఉన్నారు. ఆయన డెబ్బై నుంచే స్టార్ హీరోగా రాణిస్తున్నారు. కమర్షియల్ చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ విజయాలు అందుకున్నారు. ఆ ఫ్లోలో వచ్చిన మరో మూవీ అగ్నిపర్వతం. K Raghavendra Rao దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి పదకొండున విడుదలైంది. సంక్రాంతి కానుకగా వచ్చింది. కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ మూవీ బాక్సాఫీసు వద్ద దుమారం రేపింది. సంక్రాంతి సీజన్ కావడంతో అందరి ఆడియన్స్ని ఆకట్టుకుంది. ముఖ్యంగా ఇందులో Mass dialogues థియేటర్లలో విజిల్స్ వేయించాయి. అందులో Aggipetti Unda అంటూ కృష్ణ అడిగే డైలాగ్లకు మాస్ ఆడియన్స్ ఊగిపోయారు. కొన్ని సంవత్సరాలపాటు ఈ డైలాగ్ మారుమోగిందంటే అతిశయోక్తి కాదు. ఇందులో కృష్ణకి జోడీగా Radha, Vijayashanti హీరోయిన్లుగా నటించారు. కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు నెగటివ్ రోల్స్ చేశారు. అశ్వనీదత్ నిర్మించారు. ఈ మూవీ కమర్షియల్గా సునామీ సృష్టించింది. ఎనిమిది సెంటర్లలో నూట ఇరవై ఐదు రోజులు ప్రదర్శించబడింది. కృష్ణకి ఆ టైంలో పెద్ద హిట్ మూవీగా నిలిచింది. అయితే దీనితో పోటీపడి పలు చిత్రాలు బోల్తా కొట్టాయి. పెద్ద హిట్ కావాల్సిన చిత్రాలు యావరేజ్గా మారితే, మామూలు మూవీస్ డిజాస్టర్గా నిలిచాయి. కృష్ణ అగ్నిపర్వతంకి పోటీగా విడుదలైన మూవీ Chattamtho Poratam. ఇందులో చిరంజీవి హీరో. ఆయన సరసన మాధవి, సుమలత హీరోయిన్లుగా నటించారు. రావు గోపాలరావు విలన్. కె బాపయ్య దర్శకత్వంలో ఈ మూవీ రూపొందింది. ఆద్యంతం యాక్షన్ ప్రధానంగా తెరకెక్కిన ఈ మూవీ సంక్రాంతి కానుకగానే జనవరి పదకొండునే విడుదలైంది. కానీ ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. అగ్నిపర్వతం జోరు ముందు చతికిలపడింది. ఆడియన్స్ అంతా కృష్ణ మూవీ వైపు మొగ్గు చూపడంతో హిట్ కావాల్సిన Chattamtho Poratam కేవలం యావరేజ్గానే ఆడింది. నిర్మాతలను కొంత నిరాశ పరిచింది. కృష్ణ అగ్నిపర్వతంకి రెండు వారాల గ్యాప్తో బాలయ్య హీరోగా వచ్చిన ఆత్మబలం మూవీ విడుదలైంది. దీనికి తాతినేని ప్రసాద్ దర్శకుడు. రొమాంటిక్ మ్యూజిక్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి ఇరవై నాలుగున విడుదలైంది. ఇందులో భానుప్రియ హీరోయిన్. సిల్క్ స్మిత ఓ పాత్రలో మెరిసింది. ఈ చిత్రం ఆడియన్స్ని ఏమాత్రం అలరించలేకపోయింది. అప్పటికే అగ్నిపర్వతం జోరు నడుస్తుంది. దీంతో బాలయ్య సినిమా అలరించలేకపోయింది. ఆడియన్స్ కృష్ణ మూవీకే ఎగబడ్డారు. దీంతో బాలయ్య ఆత్మబలం డిజాస్టర్గా నిలిచింది. అయితే ఈ సినిమాకి ఒక్కరోజు గ్యాప్తో వచ్చిన కామెడీ చిత్రాలు, ఫ్యామిలీ మూవీస్ మంచి ఆదరణ పొందాయి.
సుమన్, రాజేంద్రప్రసాద్ నటించిన దేశంలో దొంగలు పడ్డారు సూపర్ హిట్ అయింది. దీంతోపాటు నరేష్ నటించిన పుత్తడి బొమ్మ సైతం ఆకట్టుకుని విజయం సాధించింది. అయితే ఇవి చిన్న బడ్జెట్ చిత్రాలు కావడంతో నిర్మాతలు సేఫ్ అయ్యారు. కానీ బాలయ్య, చిరంజీవి మూవీస్ భారీ బడ్జెట్తో రూపొందాయి. దీంతో నష్టాలను చవిచూడాల్సి వచ్చింది. ఇలా మొత్తంగా చిరంజీవి, బాలయ్యకి తన అగ్నిపర్వతంతో చెమటలు పట్టించారు కృష్ణ. మొత్తం మీద కృష్ణ అగ్నిపర్వతం పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద సునామీ సృష్టించింది. దీని ధాటికి పలు పెద్ద చిత్రాలు సైతం తట్టుకోలేకపోయాయి. కృష్ణ సినీ ప్రస్థానంలో ఈ చిత్రం ఒక మైలురాయిగా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.